వసుధైవ కుటుంబకం జన ఔషధి కేంద్రానికి మధ్య ఉన్న అనుబంధం ఏమిటి? అసలు వసుధైవ కుటుంబకం అంటే ఏమిటి? జన ఔషధి కేంద్రం అంటే ఏమిటి? ఘనమైన చరిత్ర కలిగిన భారతీయ సంస్కృతికి అద్దం పట్టే పదమే వసుధైవ కుటుంబకం. ప్రపంచానంతటినీ ఒక కుటుంబంలా భావిస్తూ అందరూ ఐకమత్యంతో ముందుకు సాగాలనే అర్థంతో ఈ సంస్కృత పదం ఆవిష్కరించబడింది. అందుకే ప్రధాని @narendramodi గారు ప్రపంచ వేదికలపై వసుధైవ కుటుంబకం యొక్క కీర్తిని చాటుతున్నారు. ఇటీవలే జరిగిన జీ ట్వంటీ సదస్సులో కూడా వసుధైవ కుటుంబకం అనే పత్రాలను ముద్రించి ప్రపంచానికి ఒక ఆదర్శ సందేశం అందించారు. అలాగే భారతదేశంలోని పేద మధ్య తరగతి కుటుంబాలపై వైద్య ఖర్చుల భారం తగ్గించాలనే సంకల్పంతో ప్రధాని @narendramodi గారు జన ఔషధి కేంద్రాలను తీసుకొచ్చారు. ఈ కేంద్రాల ద్వారా దేశవ్యాప్తంగా చౌక ధరలకే ఖరీదైన మందులను అందించి పేదల ప్రాణాలకు భరోసా ఇస్తున్నారు. ఇలాంటి మహత్తర కార్యక్రమం కేవలం భారత్కే పరిమితం కావద్దని యావత్ ప్రపంచానికి చేరువ చేయాలని మోదీ ప్రభుత్వం తలిచింది. అందుకే ఈ సమస్త ప్రపంచాన్ని వసుధైవ కుటుంబకంలా భావించి మారిషస్లో మొట్టమొదటి విదేశీ జన ఔషధి కేంద్రాన్ని ప్రారంభించింది. అందరికీ అందుబాటు ధరలకే మందులు అందించేందుకు విశేషంగా కృషి చేస్తుంది. మోదీ గారి నాయకత్వంలో భారత్ ప్రపంచ దేశాలతో స్నేహపూర్వకంగా మెలుగుతూ వసుధైవ కుటుంబానికి సరైన నిర్వచనం చెబుతోంది.